మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలని అనేక పాఠశాలల్లో, కూడల ప్రాంతాల్లో సుమారు ఆరు వందల ఎనభై పైగా ఇచ్చినటువంటి ఒక గొప్ప దాతృత్వం ఉన్నటువంటి మహా దాత చిన్ని రామ. ఈ రోజున ఈ కార్యక్రమంలో విశేషం ఏంటంటే వారధి ట్రస్ట్ వ్యవస్థాపకులు వలవల తాతాజీ చేసినటువంటి ఒక విజ్ఞప్తికి స్పందించి చిన్ని ఫౌండేషన్ ద్వారా చిన్ని రామ సత్యనారాయణ గారు ఇచ్చినటువంటి సేవా కార్యక్రమం. ఈ రోజు ఆయన చిన్ని ఫౌండేషన్ నుంచి ఆయన సొంత నిధుల నుంచి ఒక సైకిల్ని ఇక్కడ ఉన్నటువంటి షేక్ బాజీ గారు అనేటువంటి వ్యక్తికి ఇవ్వడం జరిగింది. కారణం కూడా ఏంటంటే వైఎస్ఆర్ నగర్లో ఉండేటువంటి నివాసిగా ఉన్న ఆయన ఇక్కడి నుంచి నడుచుకుంటూ ఆయన టాపీ పని కోసం ఎంతో దూరం వెళ్ళటం రావటం ఇదంతా చేస్తున్నటువంటి నేపథ్యంలో నడిచి వెళ్తున్నటువంటి ఆ వ్యక్తికి ఆసరా ఇవ్వాలి, ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ఒక భరోసాని ఇవ్వాలి. అతని పని అతను స్వయంగా చేసుకోగలిగితే, సమయాన్ని కొంత మిగుల్చుకోగలిగితే తన కుటుంబానికి ఆర్థికంగా మరింత శక్తిని ఇవ్వగలుగుతాడన్న ఒక గొప్ప సదాశయంతో తాతాజీ ఇచ్చినటువంటి విజ్ఞప్తికి స్పందించి సిహెచ్ఆర్ గారు ఈ రోజున సైకిల్ని బాజీ గారికి అందజేయడం జరిగింది. ఆ కార్యక్రమం నిమిత్తం మేమందరం కూడా ఇక్కడ వస్తున్నాం. ముఖ్యంగా వారధి ట్రస్ట్ నుంచి మరి చిన్ని రామ సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్ని ఫౌండేషన్ నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆ క్రమంలో వారికి మరింత శక్తిని ఇవ్వాలని భగవంతుని మరోసారి ప్రార్థిస్తున్నాం.
షూర్ సార్, ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి. ఓకే.
అటు చూడండి, అటు చూడండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం నాలుగవ వార్డు ఇందిరానగర్ కాలనీకి చెందిన వైఎస్ఆర్ నగర్, ఆ వైఎస్ఆర్ నగర్కి చెందినటువంటి మన షేక్ బాజీ గారికి మన ప్రాంతంలో ప్రముఖులు, పట్టణ ప్రముఖులు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న మన గౌరవనీయులు పెద్దలు చిన్ని రామ సత్యనారాయణ గారు, సిహెచ్ఆర్ గారు అంటే అందరికీ తెలుస్తుంది. సిహెచ్ఆర్ గారి గురించి, ఆయన దాతృత్వం గురించి ప్రత్యేకంగా మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అనేక కార్యక్రమాలు నిరాఘాటంగా ఆయన తన సొంత నిధులతో చేసుకుంటూ వెళ్తున్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. ప్రధానంగా మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలని అనేక పాఠశాలల్లో, కూడల ప్రాంతాల్లో సుమారు ఆరు వందల ఎనభై పైగా ఇచ్చినటువంటి ఒక గొప్ప దాతృత్వం ఉన్నటువంటి మహా దాత చిన్ని రామ. ఈ రోజున ఈ కార్యక్రమంలో విశేషం ఏంటంటే వారధి ట్రస్ట్ వ్యవస్థాపకులు వలవల తాతాజీ చేసినటువంటి ఒక విజ్ఞప్తికి స్పందించి చిన్ని ఫౌండేషన్ ద్వారా చిన్ని రామ సత్యనారాయణ గారు ఇచ్చినటువంటి సేవా కార్యక్రమం. ఈ రోజు ఆయన చిన్ని ఫౌండేషన్ నుంచి ఆయన సొంత నిధుల నుంచి ఒక సైకిల్ని ఇక్కడ ఉన్నటువంటి షేక్ బాజీ గారు అనేటువంటి వ్యక్తికి ఇవ్వటం జరిగింది. కారణం కూడా ఏంటంటే వైఎస్ఆర్ నగర్లో ఉండేటువంటి నివాసిగా ఉన్న ఆయన ఇక్కడి నుంచి నడుచుకుంటూ ఆయన టాపీ పని కోసం ఎంతో దూరం వెళ్ళటం రావటం ఇదంతా చేస్తున్నటువంటి నేపథ్యంలో నడిచి వెళ్తున్నటువంటి ఆ వ్యక్తికి ఆసరా ఇవ్వాలి, ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ఒక భరోసాని ఇవ్వాలి. అతని పని అతను స్వయంగా చేసుకోగలిగితే, సమయాన్ని కొంత మిగుల్చుకోగలిగితే తన కుటుంబానికి ఆర్థికంగా మరింత శక్తిని ఇవ్వగలుగుతాడన్న ఒక గొప్ప సదాశయంతో తాతాజీ ఇచ్చినటువంటి విజ్ఞప్తికి స్పందించి సిహెచ్ఆర్ గారు ఈ రోజున సైకిల్ని బాజీ గారికి అందజేయడం జరిగింది. ఆ కార్యక్రమం నిమిత్తం మేమందరం కూడా ఇక్కడ చెప్తున్నాం. ముఖ్యంగా వారధి ట్రస్ట్ నుంచి మరి చిన్ని రామ సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్ని ఫౌండేషన్ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆ క్రమంలో వారి.